సయాటికా లేదా నడుము నొప్పి లేదా నడుము నుంచి ఒక కాలు లాగుతున్నట్లుండడం అనే సమస్య, దీన్నే గృధ్రసి వాతం అంటారు. అలోపతిలో లేకపోతే ఆధునిక వైద్యంలో సయాటికా అంటుంటారు. ఈ సమస్యకు ఆయుర్వేదంలో అమోఘమైన పరిష్కారం ఉంది. ఇంకోటి ఏంటంటే దీనికి ఎలాంటి సర్జరీలు అవసరం లేదు. ప్రారంభ స్థాయిలో అయితే కేవలం మందులతోనే తగ్గుతాయి. ఆయుర్వేద ఔషధాలు వాడినట్లయితే ఇది వెంటనే ఉపశమనం కలుగుతుంది. ఇంకోటి ఏంటంటే కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మళ్ళీ మళ్ళీ రాకుండా కూడా కాపాడుకోవచ్చు. కానీ చాలామందికి దీనిపైన అవగాహన లేక ఏదో ఆధునికమయమైన వైద్యం తీసుకోవడం కానీ, లేకపోతే ఆ పెయిన్ కిల్లర్స్ లాంటివి వాడడం కానీ, అలా ఎక్కువ రోజులు కొనసాగించి తర్వాత తీవ్రమైన పరిస్థితికి తెచ్చుకుంటున్నారు. ఇలాంటి సమస్య ఉండేవాళ్ళు కేవలం ప్రారంభ స్థాయిలో ఔషధాలతోనే పూర్తిగా తగ్గించుకోవచ్చు. కాబట్టి మీకు ఇలాంటి సమస్యలు ఎప్పుడైనా ఎదురైనా, మీ దగ్గరలో ఇంకెవరికైనా ఎదురైనా కూడా అన్ని వైద్య విధానాల్లో కన్నా ఆయుర్వేదంలో ఈ గృధ్రసి వాతానికి, సయాటికాకు అమోఘమైన చికిత్సా విధానం ఉంది. ఇతర వివరాలకు కింది నంబర్లో సంప్రదించవచ్చు.